సోషల్ మీడియా కంట్రోల్ తప్పుతోంది. దీనికి రాజకీయం జత కలిసి సమాజాన్ని అతలాకుతలం చేస్తోంది. ఇటీవలే గుడ్లవల్లేరు ఘటనలో ఉన్నవి లేనివి ఎట్లా ప్రచారం అయ్యాయో చూశాం. ఇప్పుడు వరదల్లో కూడా జనాన్ని భయపెట్టేలాగా బాధ్యతారాహిత్య ప్రచారం జరుగుతోంది. ప్రకాశం బ్యారేజ్కి ముప్పు అంటూ జరుగుతున్న తప్పుడు ప్రచారం మీద ఏపీ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వారు ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రకాశం బ్యారేజ్ 3 గేట్లు కొట్టుకుపోయాయని చెప్పి మీడియా పేరుతోటి బాగా ప్రచారం జరిగింది. దీనివల్ల ఏదో ముప్పు ఉంది అని చెప్పి వాళ్ళు ప్రచారం చేస్తున్నారు. దీని మీద పోలీసులకు కూడా ఫిర్యాదు చేయాలని చెప్పి ఇప్పుడు ఇరిగేషన్ శాఖ వాళ్ళు నిర్ణయించినట్టుగా తెలుస్తోంది. అసలు ప్రకాశం బ్యారేజీకి ముప్పు ఉందా? ప్రకాశం బ్యారేజ్ దగ్గర 2-3 బోట్లు వచ్చి కొట్టుకున్నాయి. దానివల్ల అక్కడ గేట్లకి కొంత డ్యామేజ్ జరిగిన మాట వాస్తవం. అయితే అది కొన్ని పరిమితులకు లోబడే జరిగింది అనేది అధికారులు ఇప్పటికే గుర్తించారు. దీనికి సంబంధించి ఈ ఇంజనీరింగ్ నిపుణుడు, జలవనరుల శాఖ సలహాదారు కన్నయ్య నాయుడు ఈ మధ్య వార్తల్లో బాగా వచ్చారు. ఈయన వచ్చి పరిశీలించారు, ఏమైనా డ్యామేజ్ అయిందా, దీనివల్ల ఏమైనా ప్రమాదం ఉందా అని చెప్పి. ఆయన గమనించిన దాని ప్రకారం 2 గేట్లు స్వల్పంగా దెబ్బతిన్నాయి ఈ బోట్లు వచ్చి కొట్టుకోవడం వల్ల అని గుర్తించారు. అయితే అదర్వైజ్ బ్యారేజీ మాత్రం పటిష్టంగా ఉందని చెప్పి ఆయన నిర్ధారించారు. అయితే దీనికి సంబంధించి ఏం చేయాలి పనులు అని చెప్పి ఆయన కొన్ని సజెషన్స్, సూచనలు చేశారు అధికారులకి. ఆ బోట్లను తొలగించాలి ఫస్ట్, తర్వాత కొంతమంది నిపుణులను పిలవాలి, వాటిని తొలగించిన తర్వాత మరమ్మతులన్నీ సాధ్యమవుతాయి అని చెప్పి. సో బ్యారేజీలో కూడా ఇప్పుడు ఇన్ఫ్లోస్ ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఒక 5 లక్షల క్యూసెక్లకి తగ్గిన తర్వాత ఈ పనులు చేపట్టవచ్చు అని కూడా నిర్ధారించారు. ఇది నేపథ్యం. ఈ నేపథ్యంలో ఏంటంటే కొంతమంది మరి విమర్శకులు కావచ్చు, డిట్రాక్టర్స్ కావచ్చు, ఏదో ఒకటి జరిగితే బాగుండు అని ఎదురు చూసేవాళ్ళు కావచ్చు, బాగా ప్రచారం చేశారు ప్రకాశం బ్యారేజీ కూడా ముప్పు రాబోతోంది అని చెప్పి. సరే, ప్రతిపక్ష పార్టీగా ఉన్నటువంటి వైసీపీ కావచ్చు, వాళ్ళ సోషల్ మీడియా కావచ్చు, వారి మీడియా సంస్థలు కావచ్చు కూడా దీన్ని బాగా కవరేజ్ ఇచ్చినాయి. దీని మీద ఏమిటంటే ఇప్పుడు చాలామంది విమర్శ, ఇటువంటి ఘటనలు జరిగినప్పుడు ఈ రకంగా బాధ్యతారాహిత్యంగా మాట్లాడవచ్చా, దీనివల్ల అనవసరంగా జనం భయకంపితులు కారా, చాలామంది విమర్శించారు ఈ అంశం మీద. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా అందరికీ తెలుసు అన్నమయ్య డ్యామ్ దగ్గర ఏమైందో. అక్కడ గేట్లు ఎత్తకపోవడం వల్ల ఫ్లాష్ ఫ్లడ్స్ వచ్చినప్పుడు మొత్తం ప్రాంతం అంతా మునిగిపోయింది. చాలామందికి గుర్తుండకపోవచ్చు, కానీ ఆనాడు 39 మంది మరణించారు ఆ ఘటనలో. ఇంత పెద్ద ప్రకృతి విపత్తు సంభవిస్తే ఇప్పుడు విజయవాడ మునిగిపోతే, గుంటూరు మునిగిపోతే, కనీ విని ఎరుగని రీతిలో ఇన్ఫ్లోస్ కృష్ణానదిలో వస్తే 11 లక్షలకు పైగా క్యూసెక్కులు, చనిపోయిన వారు అరౌండ్ 15 మంది మాత్రమే ఉన్నారు. అది కూడా ఎక్కువే. కానీ ఒక చిన్న ఘటనలో అన్నమయ్య డ్యామ్ బద్దలైనప్పుడు ఒకే ఒక్క ఘటనలో 39 మంది చనిపోయారు.
అదేమో నిర్లక్ష్యం కారణంగా జరిగింది, ఆ గేట్లు తీయకపోవడం వల్ల జరిగింది, పట్టించుకునే వాళ్ళు లేకపోవడం వల్ల జరిగింది. వేరేజ్ ఇక్కడ మరి ప్రిపరేటరీ వర్క్ చేయడం వల్ల మరణాలని మినిమైజ్ చేయగలిగారు, డ్యామేజ్ని పూర్తిగా మినిమైజ్ చేయలేకపోయారు. ఇప్పుడు కూడా ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి సహాయ కార్యక్రమాల్లో కొన్ని లోపాలు ఉండి ఉండవచ్చు, కోఆర్డినేషన్ లోపం కూడా ఉండొచ్చు. దాన్ని మరి ప్రతిపక్ష పార్టీగా వైసీపీ హైలైట్ చేయడం కూడా కరెక్టే, దానివల్ల ప్రజలకు మేలే జరుగుతుంది. అయితే దీనిని అడ్డం పెట్టుకొని ఏదో ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టాలి అని చెప్పి ఉన్నవి లేనివి కల్పించి మాట్లాడకూడదు. అంటే బుడమేరు గురించి, చంద్రబాబు నాయుడు గారి కరకట్ట ఇంటి గురించి మాట్లాడినట్టే ప్రకాశం బ్యారేజీ గురించి కూడా మాట్లాడితే అనవసరంగా భయాందోళనలు కలుగుతాయి. ఈ సందర్భంగా మరి చంద్రబాబు నాయుడు గారు అన్నారు, మరి కొందరు క్రిమినల్స్ రాష్ట్ర రాజకీయాల్లో ఉంటే ప్రజలకు రోజు అనుమానాలు వస్తాయని చెప్పి ఈ మాట అన్నది కూడా అందుకనే ఆయన. వాస్తవం ఏంటంటే దీనివల్ల పెద్ద ఇబ్బంది ఏమి లేదు. ఇది కూడా ప్రస్తావించాడు ఆయన ప్రకాశం బ్యారేజీ గురించి. ఏమన్నాడు, 2 బోట్లు కొట్టుకొని వచ్చి ప్రకాశం బ్యారేజీని ఢీకొన్నాయి, అది బహుశా ప్రమాదం అయి ఉంటుంది, కానీ ఇవాళ రాజకీయాల్లో కొంతమంది క్రిమినల్స్ ఉండటం వల్ల ఇది ప్రమాదమా లేకపోతే ఉద్దేశపూర్వకంగా ఎవరైనా కుట్ర పని ఇట్లా చేశారా అని అనుమానంగా ఉంది మాకన్నాడు. అంతేకాదు, రేపల్లె దగ్గర కొంతమంది వెళ్ళి అక్కడ డ్యామేజ్ చేస్తారేమో అనేటువంటి భయంతో అక్కడ బందోబస్తు పెట్టాం. అంటే ఇట్లా అనుమానాలు రాకూడదు, అట్లా అనుమానాలు వస్తాయంటే ఇవాళ రాజకీయ వ్యవస్థ ఎట్లా దిగజారిపోయింది అనేటువంటి మాట మాట్లాడాడు ఆయన చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి ప్రతిపక్ష పార్టీ కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఇటువంటి ప్రకృతి విపత్తులు సంభవించినప్పుడు చాలా బాధ్యతాయుతంగా వ్యవహరించాల్సిన అవసరం ఉంది. సో ఇవి ఇవాల్టి వార్తలు, వాటి యొక్క విశ్లేషణ.